Hi everyone, welcome to Dream Job online classes. ఈరోజు forest department సంబంధించి Institute of Wood Science and Technology, ఇది Indian Council of Forest Research and ఎడ్యుకేషన్లో ఉంటుంది. అంటే మీకు జాబ్ అయితే ఏ ఫారెస్ట్లోనో ఉండదు, ఒక ఇన్స్టిట్యూట్ ఉంటుంది, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సంబంధించి ఇన్స్టిట్యూట్. ఆ ఇన్స్టిట్యూట్లో మాత్రమే మీకు జాబ్ ఉంటాయి. ఇందులో 10th class pass అయిన వాళ్ళకి, ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళకి పర్మనెంట్ జాబ్ నోటిఫికేషన్ ఇది. మీకు ఆల్ ఇండియా ట్రాన్స్ఫర్స్ కూడా ఉంటాయి. మీకు దగ్గరలో కూడా ట్రాన్స్ఫర్స్ ఉన్నాయి, మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఉన్నాయి, అలాగే తెలంగాణలో కూడా ఉన్నాయి. ఇది మీకు ఫస్ట్ పోస్టింగ్ అయితే మాత్రం ఇనీషియల్గా మీకు బెంగళూరులో ఇస్తారు. సో ఇది ఐసిఎఫ్ఆర్ఈ సంబంధించి LDC, library information assistant, multi tasking staff జాబ్లు అయితే పని. ఈ నోటిఫికేషన్ గురించి ఫుల్ డీటెయిల్స్ అనేది చూద్దాం. ఇది Offline లో అప్లై చేయాలి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. ఇందులో ఫస్ట్ ఏజ్ లిమిట్, అలాగే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్, ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి అని కూడా చూద్దాం. లైబ్రరీ ఇన్ఫర్మేషన్ అసిస్టెంట్, ఇది 7th CPC ప్రకారంగా లెవెల్ 6 ఒక వేకెన్సీ ఉంది. అది ఏజ్ 18 నుంచి 27 ఇయర్స్, ఎస్సీలో ఉంది, అంటే వాళ్ళకి 5 ఇయర్స్ ఎక్స్ట్రా ఉంటుంది. ఎనీ డిగ్రీ కాకపోతే లైబ్రరీ సైన్స్ అనేది ఉండాలి specialization. Lower division clerks level 2 7th CPC 19,900 basic వస్తుంది. 4 వేకెన్సీస్ ఉన్నాయి. అన్రిజర్వ్లో 2 వేకెన్సీస్, ఓబీసీలో ఒక వేకెన్సీ ఉంది. 18 నుంచి 27 ఇయర్స్ వరకు ఇచ్చారు. ఓబీసీకి 30 ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు, ఎస్సీ ఎస్టీకి 32 ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. ఇది ఎనీ ఇంటర్ పాస్ అయి ఉంటే చాలు. మీకు టైపింగ్ స్పీడ్ అయితే ఉంటుంది, టైపింగ్ టెస్ట్ ఉంటుంది, స్కిల్ టెస్ట్. దీనికి 35 వర్డ్స్ పర్ మినిట్ మీరు టైప్ చేయాల్సి ఉంటుంది. అదే హిందీలో అయితే 30 వర్డ్స్ పర్ మినిట్ అనేది టైప్ చేయాలి కంప్యూటర్లో. ఇంకా మల్టీ టాస్కింగ్ స్టాఫ్ లెవెల్ 1 అంటే 18,000 గ్రేడ్ పే ఉంటుంది. టోటల్గా 12 వేకెన్సీస్ ఉన్నాయి 7th CPC ప్రకారంగా. మీకు ఒక ఇన్స్టిట్యూట్లోనే ఉంటుంది. ఫారెస్ట్కి వెళ్ళి ఒక కానిస్టేబుల్ అలా చేయాల్సిన వర్క్ అయితే ఉండదు. ఇది ఒక ఇన్స్టిట్యూట్ అంటే ఒక లోపలే వర్క్షాప్ లాగే ఉంటుంది. అందులోనే మీరు మల్టీ టాస్కింగ్ స్టాఫ్ అనమాట. ఇది అన్రిజర్వ్ 5 వేకెన్సీస్, ఎస్సీకి 2, ఎస్టీకి 1, ఓబీసీకి 3 వేకెన్సీస్, ఈడబ్ల్యూఎస్కి ఒక వేకెన్సీ ఉంది. 10th pass అయి ఉంటే చాలు, మీకు ఎటువంటి స్కిల్ టెస్ట్ కూడా ఉండదు. అండ్ నెక్స్ట్ ఏంటంటే మీకు యాజ్ పర్ మెరిటే తీస్తారు. ఇది Offline లో అప్లై చేయాలి. అండ్ లాస్ట్ డేట్ వచ్చేసరికి 3/1/2025 లోపు మీరు ఈ యొక్క అప్లికేషన్ అనేది మీరు అక్కడికి సెండ్ అయ్యేలాగా మీరు ప్లాన్ చేసుకోవాలి. అదే అండమాన్ లక్షద్వీప్ వాళ్ళైతే 10/1/2025 లోపు మీరు పంపించాల్సి ఉంటుంది.
ఇన్ కేస్ మీరు లాస్ట్ డేట్స్ కానీ పంపిస్తే, అంటే డేట్ అయిపోయిన తర్వాత పోస్ట్ రీచ్ అయినా మీ యొక్క అప్లికేషన్ అనేది రిజెక్ట్ చేస్తారు. మీరు ఒకవేళ రెండు పోస్టులకి అప్లై చేయాలి అనుకుంటే, ఎల్డీసీకి లేదా ఎంటీఎస్కి రెండింటికి అప్లై చేయాలి అనుకుంటే రెండు వేరు వేరు అప్లికేషన్స్ మీరు ఫిల్ చేసి పెట్టుకోవచ్చు. ఇక్కడైతే ఇచ్చారు. మీరు ఈ అప్లికేషన్స్తో పాటు మీ 10th class mark list, అలాగే మీ ఇంటర్మీడియట్, మీకు ఏది ఉంటుంది qualification, and next community certificate అన్నీ కూడా అప్లోడ్ పెట్టాల్సి ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఎగ్జామినేషన్ ఫీజు వచ్చేసరికి నాన్ రిఫండబుల్, డీడీ తీయాలి 800 రూపీస్. డీడీ అంటే demand draft. 500 rupees application fees plus 300 rupees process fees through demand draft from any nationalised bank drawn in favour of Director, Institute of Wood Science and Technology, payable at Bengaluru చేయాల్సి ఉంటుంది. SC, ST, PH women candidates are exempt. So SC, ST, PH women candidates ఎటువంటి ఫీజు అనేది పే చేయవసరం లేదు. కాకపోతే ప్రాసెసింగ్ ఫీజు 300 రూపీస్ మాత్రం డీడీ తీయాల్సి ఉంటుంది. అండ్ మీకు ఇది షార్ట్ లిస్ట్ చేస్తారు. షార్ట్ లిస్ట్ చేసి మీకు హాల్ టికెట్స్ అనేది పంపుతారు. No interview will be conducted for the notified posts. So దీనికి ఎటువంటి ఇంటర్వ్యూ లేదు, ఓన్లీ స్కిల్ టెస్ట్ మాత్రమే ఉంది, అది ఎల్డీసీకి. ఎవరైతే గవర్నమెంట్ సర్వెంట్స్ ఉన్నారో ఎన్ఓసి పెట్టుకోవాల్సి వస్తుంది. అండ్ మీరు ఎన్వలప్ కవర్ మీద స్పెసిఫైగా క్యాపిటల్ లెటర్స్తో మాత్రమే ఫిల్ చేయాలి ఎన్వలప్ కవర్ మీద మీరు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఈ పోస్టులకి ఎగ్జామినేషన్ ఎలా ఉంటుంది అంటే, ఎల్ఐఏ అంటే లైబ్రరీ ఇన్ఫర్మేషన్ అసిస్టెంట్స్కి టోటల్గా ఓఎంఆర్ బేస్డ్ ఎగ్జామ్ ఉంటుంది. General awareness, mental ability, reasoning, general English and library science మీద ఈచ్ 25 మార్క్స్ అనేది ఉంటుంది. ఎల్డీసీకి అయితే ఎంసీక్యూ క్వశ్చన్సే, general intelligence, general awareness, general English, quantitative aptitude ఉంటాయి. నెక్స్ట్ ఏంటంటే, in the written exam will be called for type writing test in English or Hindi for 100 marks ఉంటుంది. మల్టీ టాస్కింగ్ స్టాఫ్ అయితే సేమ్ సిలబసే, ఎంసీక్యూలో ఉంటుంది. General intelligence, reasoning, general awareness, numerical aptitude, general English 25 marks each. So దీనికి టైం అయితే 3 అవర్స్ టైం అయితే ఇస్తారు. ఎవరైతే షార్ట్ లిస్ట్ అయితేనో ఎల్డీసీకి స్కిల్ టెస్ట్ ఉంటుంది. ఎంటీఎస్కి అయితే త్రూ మెరిట్ ద్వారా టాప్ 12 ఎవరైతే ఉన్నారో వాళ్ళకి జాబ్లు ఇస్తారు. దీనికి 1/3 నెగిటివ్ మార్కింగ్ అనేది కూడా ఉంది. అండ్ ఈ పోస్టులు ఇంక్రీజ్ చేయొచ్చు, డిక్రీజ్ చేయొచ్చు, అది వాళ్ళ చేతిలోనే ఉంది. అండ్ టోటల్గా బెంగళూరు అధీనంలోనే ఉంటుంది ఈ నోటిఫికేషన్ అంతా కూడా. సో ఇది అప్లికేషన్. సో ఈ అప్లికేషన్ మొత్తం కూడా మీరు ఫిల్ చేయాల్సి ఉంటుంది. చూద్దాం, ఫస్ట్ mts చూద్దాం, ఎందుకంటే ఎక్కువ మంది mts అప్లై చేస్తారు కాబట్టి 10th class మీద. సో ఎంటీఎస్ది చూద్దాం. ఇది ఎంటీఎస్ది. ఇక్కడ ఫుల్ నేమ్ మీ 10th class mark లిస్ట్లో ఏ విధంగా ఉందో అది ఫిల్ చేయాలి. తర్వాత ఫాదర్ నేమ్, నేషనాలిటీ అంటే ఇండియన్, మీ corresponding address and amount of application fees, processing fees, bank DD draft number, date. So ఎంత అమౌంటు, డీడీ నెంబరు, ఏ రోజు తీశారు అనేది ఇవ్వాలి. ఇక్కడ కేటగిరీ ఏంటి, ఓబీసీనా, ఎస్సీనా, ఎస్టీనా, ఈడబ్ల్యూఎస్. తర్వాత మేలా ఫీమేలా, తర్వాత డేట్ ఆఫ్ బర్త్ 3/1/2025కి ఎన్ని ఇయర్స్, ఎన్ని మంత్స్, ఎన్ని డేస్. ప్రతి కాపీకి మీద కూడా సెల్ఫ్ అటెస్టెడ్ చేయాలి. ఎస్ఎస్సి నుంచి స్టార్ట్ చేయాలి. ఫస్ట్ ఎస్ఎస్సి ఏ సబ్జెక్ట్స్ అంటే జనరల్ సబ్జెక్ట్స్, ఏ ఇయర్లో పాస్ అయ్యారు, ఏ యూనివర్సిటీ, ఎంత మార్క్స్ పర్సంటేజ్, అది కూడా క్యాలిక్యులేట్ చేసి వేయాలి. అడిషనల్ ఇన్ఫర్మేషన్ ఏమైనా ఉంటే వేయాలి, లేకపోతే లేదు. ఇక్కడ మీరు సైన్ అయితే డెఫినెట్గా చేయాలి. ప్లేస్, డేట్ కంపల్సరీగా ఉండాలి, లేకపోతే మిమ్మల్ని రిజెక్ట్ చేసేస్తారు. చెక్ లిస్ట్ చూద్దాం. చెక్ లిస్ట్ వచ్చేసరికి duly sign and completed application form. Okay, సంతకం పెట్టి అప్లికేషన్ ఫామ్ కంప్లీట్ చేయాల్సింది. Self attested copy age proof అంటే 10th class mark list పెట్టాలి. And next self attested copy of certificate of education, దీనికి 10th class mark list self attested చేయాలి. ఇక ఓబీసీ సర్టిఫికేటా, ఎస్సీ, ఎస్టీఆర్ లేటెస్ట్ది చూసుకొని దానికి సెల్ఫ్ అటెస్టెడ్ చేయాలి. And next passport size photograph with their name and post written in capital letters on the back side of the photograph. So మీకు ఫోటోగ్రాఫ్స్ 3 ఫొటోస్ ఉండాలి. ఫోటో అంటే ఇది కాకుండా ఎక్స్ట్రా 3 ఉండాలి. దానికి బ్యాక్ సైడ్ మీ పేరు రాయాలి. దాని తర్వాత మీ పోస్ట్, ఏ పోస్ట్కి అప్లై చేశారనేది రాయాలి. అది క్యాపిటల్ లెటర్స్లో మాత్రమే రాయాలి. డిమాండ్ డ్రాఫ్ట్ ఎస్ అనేది ఇక్కడ ఇవన్నీ కూడా టిక్స్ పెట్టుకుంటారు. టిక్స్ పెట్టుకుంటే వస్తుంది. ఇక్కడ మీరు సిగ్నేచర్ ఆఫ్ క్యాండిడేట్ ఇక్కడ సైన్ చేయాలి. ప్లేస్, డేట్. ఇది టోటల్ ప్రాసెస్. సో ఎవరైతే ఎంప్లాయీస్ అయితే ఈ ఎంప్లాయీస్ ఫామ్ అనేది ఫిల్ చేస్తారు, లేకపోతే మీరు ఫిల్ చేయని అవసరం లేదు. ఇది టోటల్గా forest department institution సంబంధించి mts వేకెన్సీస్ 10th class మీద. సో ఎవరైతే 10th pass అయ్యి ఉన్నారో ఫీజు గురించి చూడొద్దు, అప్లై అయితే చేయండి. ఎందుకంటే దీనికి జాబ్ అయితే మంచి జాబ్. నేను మీకు ముందే చెప్తున్నా, forest department అనేసరికి మీకు అందరూ కూడా అడవుల్లో తిరగాలేమో ఇవన్నీ కూడా ఉంటాయి, కానీ అలా ఉండదు. ఒక ఇన్స్టిట్యూషన్లో రీసెర్చ్ సంబంధించి ఉంటాయి. ఆ రీసెర్చ్ ఇన్స్టిట్యూషన్లో mts వేకెన్సీస్ అనమాట, మల్టీ టాస్కింగ్ స్టాఫ్. సో అది. So okay friends, thank you very much and all the best.